అందరికీ నమస్కారం మిత్రులారా. BC ఉద్యమాన్ని దెబ్బతీయాలని తెలంగాణ రాజ్యాధికార పార్టీ అధ్యక్షుడు మల్లన్నని డిగ్రేడ్ చేయాలని కొంతమంది చేసిన ప్రయత్నాలను చూస్తుంటే ఒకటి అర్థమవుతుంది, బీసీలు ఐక్యమవుతున్నారు. అదే వాళ్ళకి భయం. మూర్ఖులారా, బీసీలకు అక్కరొచ్చే పని ఏదైనా చేయండి. కెమెరాలు పెట్టుకొని, మైకులు పెట్టుకొని, యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకొని మీ వ్యాపారం కోసం, మీ సంపాదన కోసం, మీ భవిష్యత్తు కోసమే కాకుండా మన BC సమాజం కోసం, ఎస్సీ ఎస్టీల కోసం, మైనారిటీల కోసం, మన హక్కుల కోసం మాట్లాడండి, పోరాడండి. మన BC బిడ్డ ఈశ్వరాచారి చనిపోయినప్పుడు మీలో ఒక్కరిని కూడా అక్కడ హాస్పిటల్ దగ్గర కానీ, ఇంటి దగ్గర కానీ, అంత్యక్రియల దగ్గర కానీ ఎక్కడా చూడలేదు. మీలో ఒక్కరు కూడా ఒక్క రూపాయి కూడా సహాయం చేయలేదు. మీలో ఒక్కరికి కూడా మనసు కదలలేదు. మీలో ఒక్క మైకు కూడా ఆన్ చేసి దాని గురించి మాట్లాడలేదు. ఒక్క కెమెరా కూడా ఆన్ చేసి మీ ఛానల్స్లలో చావుని, అంత్యక్రియలని, ఆ కుటుంబ రోదనని ఈ సమాజానికి చూపించలేదు. ఇప్పుడు మల్లన్న గారు సహాయం చేసిన తర్వాత మీరు ఈర్ష్యతో, కడుపు మంటతో మీ కెమెరాలు ఆన్ చేసుకొని, మైకులు ఆన్ చేసుకొని బూతులతో వెటకారంగా అవహేళన చేస్తూ కించపరుస్తున్నారు. అప్పుడు లేవని మీ నోర్లు ఇప్పుడు ఎందుకు లేస్తున్నాయి? BC బిడ్డ చావుని చూడని మీ కళ్ళు ఇప్పుడు ఉద్యమ పతనాన్ని ఎందుకు చూడాలనుకుంటున్నాయి? తిరిగి మీరు మల్లన్నే చంపాడు అని అంటున్నారు. ఈశ్వరాచారి గారు చనిపోయే ముందు BC BC అని రోదిస్తూ చనిపోయాడు. అది మీ మైకులకు వినిపించలేదా? ఆయన కాలిపోతున్నప్పుడు బీసీలకు న్యాయం జరగాలి, అన్యాయం చేస్తున్నారు అని అంటూ అమరుడయ్యాడు. అది మీ కెమెరాలకు కనిపించలేదా? ఎందుకు మీలో ఒక్కరు కూడా మాట్లాడలేదు? ఎందుకు మీలో ఒక్కరు కూడా మీ యూట్యూబ్ ఛానల్స్లలో చూపించలేదు? నిజం ఎప్పుడూఅబద్ధాలకు భయపడదు. నిజం ఎప్పుడు ఈర్ష్యకు తల వంచదు. BC సమాజం ఒక్కటిగా నిలబడితే ఎన్ని కెమెరాలు వచ్చినా, ఎన్ని వీడియోలు చేసినా ఈ ఉద్యమాన్ని ఆపలేరు. మల్లన్న మాట్లాడుతున్నది తన కోసం కాదు, తన పదవి కోసం కాదు, తన పేరు కోసం కాదు, మన హక్కుల కోసం, మన ఆత్మ గౌరవం కోసం, మన BC భవిష్యత్తు కోసం. మీకు డబ్బులే కావాలనుకుంటే, మీ ఛానల్స్ ద్వారా పైసలే సంపాదించుకోవాలనుకుంటే మీ పని మీరు చేసుకోండి. అంతేకాని బీసీల కోసం, ఎస్టీల కోసం, ఎస్సీల కోసం, మైనారిటీల కోసం, సమాజం కోసం పనిచేస్తూ గళం ఎత్తుతున్న నాయకుడిని మాత్రం దెబ్బతీయాలని చూడకండి. ఆయన ఒక ప్రజాప్రతినిధి, ఆయన ఒక ఎమ్మెల్సీ అని మర్చిపోకండి. ఆయనకు డబ్బులే సంపాదించుకోవాలనుకుంటే ఆ పదవిలో ఉండి, ప్రభుత్వంలో ఉండి ఎంత కావాలంటే అంత సంపాదించుకునేవాడు. కానీ ఎవ్వరికి భయపడకుండా, ఎక్కడా అధైర్యపడకుండా అగ్రకులాలకు ఎదురొడ్డి పెద్ద పెద్ద నాయకులను ఢీకొంటూ ఒక యుద్ధం చేస్తున్నాడు. ఆయనకి కావాల్సింది సమాజంలో మార్పు, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలలో చైతన్యం. బీసీ సోదరులారా, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ సోదరులారా, మనలో మనమే విడిపోవద్దు. మన నాయకుల్ని మనమే బలహీనపరచవద్దు. మల్లన్న ఒక్కడే కాదు, మల్లన్న వెనక బీసీ సమాజం ఉంది. బీసీ ఉద్యమం ఆగదు, బీసీ ఐక్యత తగ్గదు. జై బీసీ, జై మల్లన్న, జై జానన్న, జై తెలంగాణ రాజ్యాధికార పార్టీ.